పుట్టిన ఊరిలో పనుల్లేవు, ఉన్నా అరకొర సంపాదనే, కుటుంబ పోషణ కూడా గగనమే. దీంతో దూరపు కొండలు నూనుపు అన్నట్టుగా అనేక మంది ఉపాధి కోసం Gulf బాట పడుతున్నారు. అలా వెళ్తున్న వారిలో చాలా మంది ఏజెంట్ల చేతుల్లో దారుణంగా మోసపోతున్నారు. ఇక రుణపాసానికి ప్రాణాలు కోల్పోతున్న వారు అనేక మంది.
Gulf వెళ్లాలంటే లక్షలు కావాలి. దానికోసం అప్పులు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళాక Gulf సంపాదనతో అప్పులు తీర్చేయొచ్చన్నది పేదల ఆలోచన. కానీ ఎడారి దేశాల్లో అడుగుపెట్టిన తర్వాత వారికి సినిమా కనిపిస్తోంది. మోసపోయామని గ్రహించి వెనక్కి రాలేక, వెనక్కి వచ్చే దారి లేక చేసిన అప్పులు గుర్తొచ్చి మనోవేదనతో ఆత్మహత్య చేసుకుంటున్నారు అనేక మంది. ఉత్తర తెలంగాణ నుంచి Gulfకు వెళ్లిన వారు చాలా మంది ఉంటారు. నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, మెదక్ జిల్లాల నుంచి వెళ్లేవారే అత్యధికం. స్థానికంగా వ్యవసాయం గిట్టుబాటు కాక వెళ్లిన వారి సంఖ్య దాదాపు మూడు లక్షల పైమాటే.
ఇగో ఈ కంపెనీలో పడేసిండ్రు, ఇట్లా అయిపోయింది పరిస్థితి.
కంపెనీ
అది బలిదే అని చెప్పి ఆయన ఇగో క్లీనిక్ కంపెనీ సర్వీస్ కంపెనీ అన్నది సప్లై కంపెనీది, డబ్బులు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు, తిండికి లేవు, ఏం లేవు.
సప్లై.
ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం తిండికి లేవు, రూపాయి లేదు. ఇది దాకా నడిపించుకొచ్చినాం. వచ్చే నెల తొమ్మిది తారీఖు ఎనిమిది తారీఖు వస్తే రెండు నెలలు అవుతుంది నాకు. ఏళ్ళకు ముప్పై అయిపోయింది, ఎనిమిది రోజులు బాగున్నది రెండు నెలలకు. అటు పైసలు ఇచ్చేదానికి పోతేనేమో కొడుతుండు బలిదే అని చెప్పి ఇలా పడేసారు. ఇక వచ్చిన పరిస్థితి ఉన్నది. ఆ రెండు రోజులలో ఇప్పుడు పని ఇస్తా అంటున్నాడు, ఇస్తా అంటాడా మరి ఏమంటాడు? ఆ రెండు నెలల ప పని ఇస్తేనేమో ఆ జీతం ఇస్తేనే పోతాం, పైసలకు పోతాం, పనికి పనికి పోమన్న విషయం లేదు. మాకు ఇవ్వాలా, క్లియరెన్స్ చేయాలి అవి పైసలు డబ్బులు.
Gulf దేశాల్లో మంచి ఉద్యోగమని చెప్పే ఏజెంట్లు ఒక్కొక్కరి నుంచి రెండు లక్షల వరకు వసూలు చేస్తున్నారు. వర్క్ వీసా కాకుండా విజిటింగ్ వీసాపై విమానం ఎక్కించేస్తున్నారు. ఎడారి దేశాల్లో కాలు పెట్టిన తర్వాత కానీ ఏజెంట్ల మోసం గురించి తెలియని దుస్థితి. తెలిసాక ఏం చేయలేక ఈ ఆరు నెలల కాలంలోనే ఒక్క కామారెడ్డి జిల్లాకు చెందిన ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విధంగా బాధపడుతున్న వారి సంఖ్య Kuwait, Dubai, Muscat, Saudi Arabia, బహ్రాన్లో సుమారు ఎనభై వేల మంది ఉంటారని ఒక అంచనా. ఇలా మోసం చేసే ఏజెంట్లను గుర్తించి చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు పట్టించుకోవడం లేదనే విమర్శలు ఉన్నాయి. నిబంధనల ప్రకారం అనుమతులు ఉన్న Gulf ఏజెంట్లు కామారెడ్డి జిల్లాలో ఒక్కరూ లేరన్నది మరో వాదన. టూర్స్ అండ్ ట్రావెల్స్ పేరుతో దుకాణాలు తెరిచి ఏజెంట్లుగా అవతారం ఎత్తి నిరుపేదలను నిండా ముంచేస్తున్నారు. ఇలాంటి దగా ఏజెంట్లు జిల్లాలో వంద వరకు ఉంటారని సమాచారం. ప్రతి మండలంలో పది మంది ఏజెంట్లుగా చెలామణి అవుతున్నారు. వీరి గురించి పోలీసులకు తెలిసినా చర్యలు తీసుకోకపోవడమే విమర్శలకు దారితీస్తోంది. ఒకవేళ బాధితులు ఫిర్యాదు చేసినా పెద్దగా లెక్క చేయరనే అభిప్రాయం జనాల్లో ఉంది.
బల్యాన్ని ఇంటర్వ్యూ చేసిండు అన్న, బల్యా లేదు ఏం లేదు, ఇలా సప్లైలు వేసుకొచ్చి పారండి. ఇత్యాడి కంపెనీ, ఇత్యాడి ఇంజనీరింగ్ బిజినెస్ కంపెనీ అట. బల్యాన్ని ఇంటర్వ్యూ చేసిండు, ధూప్ మే కామ్ కరేగా బారా గంట డ్యూటీ అని ఇంటర్వ్యూ చేసిండు బొంబాయి వాడు. మున్సిపాలిటీ అని చెప్పి నేను ఖచ్చితంగా సేమ్ సేమ్ టోపీలు ఇచ్చిండు అందరికీ. నాతోటి ఇరవై తొమ్మిది మంది వచ్చిర్రు, నన్ను ఒక్క నీళ్ళు వేసిర్రు, ఇరవై ఎనిమిది మంది అటు వేయర్రు. అన్నం లేదు ఏం లేదు, పది రూపాయలు ఇచ్చిండు నాకు వచ్చిన కంచెలి.
బల్దియా చెప్పు పైసలు మొత్తం.
మిగతా ఇరవై రూపాయలు ఇయ్యనే ఇయ్యలేదు, ఇత్తా ఇత్తా అని ఇయ్యలేదు. ఆ ముప్పై రూపాయలు ఇచ్చిన మూడు నెలలు అవుతుంది నేను వచ్చి. ఇవరకు డ్యూటీ లేదు ఏం లేదు. ఏజెంట్లు అడిగినప్పుడల్లా రేపు ఇస్తారు మాపు ఇస్తారు, క్లియరెన్స్ చేస్తే అప్రూవల్ అవుతుంది, రేపు అవుతుంది మాపు అవుతుంది అని అంటుండు. ఆ పైసలు అడిగితే ఇంటికాడికి వెళ్ళి తెప్పించుకో పదివేలు అంటుండు. ఏమన్నా అంటే కొట్టేస్తున్నాడు.
ఆ ఇంటికి వెళ్ళి పైసలు లేదు.
డ్యూటీ చెప్తలేడు, ఏం చెప్తలేడు. ఏమన్నా డ్యూటీ చెప్పినా నేను వాళ్ళు తాకుండా రూమ్లో అంటారు అనుకుంటే చెప్తుండు.
తాజాగా కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామానికి చెందిన ప్రభాకర్, అతనితో పాటు కరీంనగర్, నిజామాబాద్ జిల్లాకు చెందిన ఏజెంట్ చేతిలో మోసపోయిన మరో ముగ్గురు బాధితుల సెల్ఫీ వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మే పదిహేను కామారెడ్డి జిల్లాకు చెందిన ప్రభాకర్ ఏజెంట్ ద్వారా మస్కట్ వెళ్లాడు. అక్కడ బల్దియా కంపెనీలో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పడంతో ఏజెంటుకు ఎనభై వేల రూపాయలు సమర్పించాడు. అక్కడికి చేరుకుని మూడు నెలలు గడుస్తున్నా పని దొరక్క మోసపోయినట్టు ప్రభాకర్ గ్రహించాడు. మూడు నెలలుగా సరైన తిండి లేక అవస్థలు పడుతున్నాడు. ప్రభాకర్తో పాటు నిజామాబాద్, కరీంనగర్ జిల్లాకు చెందిన ముగ్గురు బాధితులను ఒకే గదిలో బంధించి స్థానిక కంపెనీకి చెందిన వ్యక్తులు ఇబ్బంది పెడుతున్నట్టు చెబుతున్నారు. ఉపాధి కోసం Gulf దేశాలు వెళ్లాలంటే అనేక అనుమతులతో కూడిన పత్రాలు కావాలి. వీటిపై గ్రామీణ ప్రాంతాల్లోని వారికి సరైన అవగాహన ఉండదు. ఈ అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుంటున్నారు ఏజెంట్లు. అన్ని అనుమతులతో వెళితే ఉపాధి కోసం Gulf చేరుకునే వారి సమాచారం అక్కడి భారత రాయబార కార్యాలయం దగ్గర ఉంటుంది. సమస్య వస్తే అక్కడి భారత అధికారులు స్పందిస్తారు, సకాలంలో సాయం అందుతుంది. ఇవేమీ లేకుండా వెళ్లిన వారికి నరకమే గతి. వాస్తవానికి Gulf వెళ్లే వారికి వివిధ రంగాల్లో నైపుణ్య శిక్షణ ఇవ్వడంతో పాటు మోసాలు తగ్గించడమే లక్ష్యంగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం overseas man power company limited టామ్కామ్ను ఏర్పాటు చేసింది. ఈ సంస్థ లక్ష్యం మాత్రం నెరవేరడం లేదనే వాదన ఉంది.
డెబ్బై వేలు ఏజెంట్కి ఇచ్చిన
ఏ రేపు వచ్చి నుంచి ఫోన్ చేస్తున్నాను నేను, మా ఏజెంట్కి వచ్చి నుంచి ఫోన్ చేస్తాను, రేపు తీసుకుపోతారు, ఎల్లుండి తీసుకుపోతారు, ఇది అలా అది సప్లై కంపెనీ అప్రూవల్ జరుగుతుంది.
అప్రూవల్ జరుగుతుంది, మీటింగ్ జరుగుతుంది, పండుగ వచ్చింది, ఇవన్నీ అవసరం అన్న మాకు.
ఆయనకు కరీంనగర్ కరీంనగర్ ఆయన కూడా చెప్పిన, నేను ఫోన్ చేసిన, ఆయన కూడా అన్నాడు అప్రూవల్ జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. ఎన్ని రోజులు జరుగుతుంది అప్రూవల్? మూడు నెలలు జరుగుతుందా? రాగానే రెండు రెండు రోజుల ఖతం అవుతుంది.
పని లేనోడు తెప్పించుకోవద్దన్న. ఇదేంది బిజినెస్ కంపెనీ కాదు, బిజినెస్. ఒక మనిషిని ఇస్తే ఒక మనిషి వారం రోజులు చేసుకుని వారం రోజులు అయిపోయినాక ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి దిగుతుంది. మన గుచ్చగాలేక గిన్నె నెత్తిలో పెట్టుకొని మన ఊళ్ళో ఆంధ్ర రోడ్ పోతే రోడ్డు గంగేంద్ర రోడ్డు ఆ సాత్రం ఉన్నది కంపెనీ.
అంతే అంతే అంతే.
ఇదేమన్నా అన్నా నేను Dubai పోయినా సౌదీ
ఈ కంపెనీ కాదు ఏం కాదన్నా ఈ కంపెనీ.
తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో Gulf సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. పార్టీ మేనిఫెస్టోలోనూ పొందుపరిచింది. కేరళ రాష్ట్రం తరహాలో Gulf దేశాలకు వెళ్లే వారికి ముందుగానే నైపుణ్య శిక్షణ ఇవ్వడంతో పాటు ఎడారి దేశాల్లో చిక్కుకున్న వారికి సాయం చేయడానికి, ఏజెంట్ల ఆగడాలకు చెక్ పెట్టడానికి కొత్త బోర్డు ఉపయోగపడుతుందని అనుకున్నారు. ఈ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలన్నది నిపుణుల మాట. Gulf దేశాల్లో ఉన్న తెలంగాణ వారు కూడా కాంగ్రెస్ సర్కారు తీసుకునే చర్యల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.